Prathigatana TVకి స్వాగతం. క్షణక్షణం మీకోసం. కొత్తగా ఏర్పాటు చేసే ఫ్యూచర్ సిటీ కమిషనరేట్ లోనికి ఫ్యూచర్ సిటీ ప్రాంతంతో పాటు ప్రస్తుతం రాచకొండ, సైబరాబాద్ కమిషనరేట్లలో ఉన్న మహేశ్వరం జోన్, చేవెళ్ల, షాద్‌నగర్ డివిజన్లను చేర్చనున్నారు. ప్రస్తుతం సైబరాబాద్ పరిధిలో ఉన్న రాజేంద్రనగర్, శంషాబాద్ మున్సిపల్ జోన్లు హైదరాబాద్ కమిషనరేట్లోకి వెళ్లనున్నాయి.
ప్రస్తుతం సైబరాబాద్ పరిధిలో ఉన్న రాజేంద్రనగర్, శంషాబాద్ మున్సిపల్ జోన్లు హైదరాబాద్ కమిషనరేట్లోకి వెళ్లనున్నాయి. ఈ క్రమంలో అమీన్పూర్, పటాన్‌చెరు, ఐడీఏ బొల్లారం ప్రాంతాలను సైబరాబాద్లో కలిపే ప్రతిపాదన ఉంది. రాచకొండ కమిషనరేట్ పరిధిలోకి మల్కాజ్గిరి, ఉప్పల్, ఎల్బీనగర్, సైబరాబాద్ కమిషనరేట్ పరిధిలోకి శేరిలింగంపల్లి, కూకట్‌పల్లి, కుత్బుల్లాపూర్ మున్సిపల్ జోన్లు రానున్నాయి. రాచకొండ కమిషనరేట్ పరిధిలో ఉన్న యాదాద్రి భువనగిరి జోన్ మొత్తాన్ని తీసేసి పోలీస్ జిల్లాగా మార్చి ఎస్పీ స్థాయి అధికారిని నియమించనున్నట్లు సమాచారం. ఇక నార్త్ జోన్ పరిధిలోని తిరుమలగిరి నుంచి తుకారాం గేట్ ప్రాంతం వరకు, సైబరాబాద్ పరిధిలోని శామీర్పేట జీనోమ్ వ్యాలీని రాచకొండ కమిషనరేట్ పరిధిలోకి చేర్చనున్నారు. ఇక సౌత్, సౌత్ వెస్ట్ జోన్లను చార్మినార్, గోల్కొండ జోన్లుగా, నార్త్ జోన్ను సికింద్రాబాద్ జోన్గా మార్చేందుకు కసరత్తు చేస్తున్నట్లు తెలిసింది.